తారా పెద్ద బాబా జ్వరం తీసుకో నాయనా.
జాతర సందర్భంగా తిరుపతి అమరరాజ హాస్పిటల్ మెడికల్ క్యాంప్ పెట్టడం, ఫ్రీగా సర్వీస్ చేయడం, మెడిసిన్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా డాక్టర్స్ ఉన్నారు. ఈ జాతర 2 రోజులు కూడా వాళ్ళు కూడా సర్వీస్ చేస్తామని చెప్పి ముందుకు వచ్చిన దానికి అభినందిస్తా ఉన్నాం. కాబట్టి ఎవరికైనా ఏమైనా ఆపద జరిగితే 7699108 ఫోన్ చేస్తే 108 డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి మరి ట్రీట్మెంట్ ఇవ్వడం, లేదా బయటకు తీసుకెళ్లాలంటే వాడు తిరుపతికి వెంటనే ఏర్పాటు చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తాం.
నా పేరు ఆనంద్ కుమార్, నేను జనరల్ మేనేజర్ అమరా హాస్పిటల్ నుంచి. మన ఎమ్మెల్యే గారి కోరిక మేరకు అమరా హాస్పిటల్ నుంచి ఇక్కడ మనము హెల్త్ క్యాంపు మరియు అంబులెన్స్ సర్వీస్ను ఇక్కడ మేము ప్లేస్ చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ గ్రాండ్గా ఇనాగ్రేషన్ చేశారు, హెల్త్ కూడా చెక్ చేసుకొని వెళ్ళారు. ఈ 2 రోజుల జాతరలో ఎవరికైనా ఎలాంటి ఆపద ఉన్నా కూడా మా ambulance number Amara trauma and emergency system ambulance service, 2 అంబులెన్స్లు ఇక్కడ పెడుతున్నామండి. ఆ నంబర్ వచ్చేసి 7699108108. మళ్ళీ చెప్తున్నాను, 7699108108 కాల్ చేయగానే అంబులెన్స్ వచ్చి వాళ్ళని పికప్ చేసుకుని హెల్త్ సెంటర్కి తీసుకొస్తుంది, లేదా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తుంది, సిచ్యువేషన్ బట్టి. ఇక్కడ మా డాక్టర్లు, నర్సెస్, పారామెడిక్స్ ఈ 2 రోజులు కూడా 24/7 మీ సర్వీస్లో ఉంటారండి. సో అమరా హాస్పిటల్ తరపు నుంచి ఈ జాతరకు వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా అమరా హాస్పిటల్ తరపున ఆశీస్సులు మేము తెలియజేస్తున్నాం.
ఎంత ఉంది షుగరా?
అతనికి ఎదుటివాడికి షుగరు బీపీలు తెప్పిస్తాడు కానీ అతనికి ఉండవు, గుర్తుపెట్టుకోండి.
అంటే
అవునా కదా?
అంతే,
ఎదుటి వాళ్ళు తెప్పిస్తాడు.
డస్ట్బిన్ ఎక్కడమ్మా?
నీకు చెప్పాను, ఎదుటి తెప్పిస్తావు.